హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తా అక్షరంతో అబ్బాయిల పేర్లు ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. తేజ, త్రినేత్ర, తారక్, త్రినయ్, తారకేశ్వర్, త్రిశూలనాథ్, తేజోరూప్, త్రిలోచన్, తరుణ్, తారకరామ్, తారాచంద్ర, తారక్ వంశీ, త్యాగరాజు, తేజోపాల్, తనూజ్, తారాచంద్, తిరుపతి, తిరుమలరావు, త్రిపురేశ్వర్, త్రివిక్రమ్, త్రిభువన్, తిరుమలేష్, త్రిశూల్, తులసీధర్, త్రినయక్, తిలక్, తలప్, త్రిశూల్, తులసీధర్, తేజేశ్వర్, తారక్నాథ్, తరుణ్నాథ్, తరుణ్ కుమార్, తరుణ్ వర్ధన్, తాండవ్, త్రిగుణాకర్, తరంగ్, తాతారావు, తేజోమూర్తి, తాతాజీ, త్రిమూర్తి, తరుణ్ రాజ్, తన్వీర్, తనీష్, త్యాగముని, త్రిభువన్ దాస్, తనీష్, తమన్, తులసి కుమార్.